వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతుం తపోనిధిం. వ్యాసుని పేరు పలుకగానే భారతీయ సంస్కృతి, భారతీయ సంస్కృతి ప్రస్తావన రాగానే వ్యాసుని పేరు స్ఫురణకు వస్తాయి. ఆ రెండింటికి మధ్య అంతటి అవిభాజ్యమైన బంధం ఉంది. వ్యాసో నారాయణో హరిహి అని ఆయన కీర్తింపబడినారు కదా. వ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు అని భావించడం చేతనే ఆయనని వ్యాస భగవానుడు అని పిలుస్తారు. ఇక వేదాలను విభజించాడు కనుక వేదవ్యాసుడుగా ప్రసిద్ధికెక్కాడు. భారతీయ సనాతన సంస్కృతికి మూలం వేద విజ్ఞానమే. సామాన్యులకు అర్థం కాని ఆ అపార అమూల్య వేద విజ్ఞానాన్ని తన అష్టాదశ పురాణ నిర్మాణం ద్వారా, మహాభారత భాగవతాది కావ్యాల రచన ద్వారా వేదవ్యాసుల వారు సామాన్యులకు చేరువ చేసి భారతీయ సంస్కృతికి ఆలంబనగా నిలిచారు. వేదాలు ప్రభు సంహితాలు, పురాణాలు మిత్ర సంహితాలు, కావ్యాలు కాంతా సంహితాలు. కాగా ఈ మూడు లక్షణాలు వ్యాస భగవానుడు అనుగ్రహించిన శ్రీమన్మహాభారతంలో ఉన్నాయి. మహాభారతం పంచమ వేదంగా, పురాణంగా, ఇతిహాసంగా, మహాకావ్యంగా ప్రకీర్తించబడింది. వేదవ్యాస ప్రణీతమైన ఈ సంస్కృత మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయం వారు కూడా ముగ్గురు మహాకవులే, మహారుషి లక్షణాలు ఉన్నవారే. వారు మహాభారతాన్ని ఆంధ్రీకరించడం అంటే యథాతథంగా అనువదించడం కాదు. మూల కావ్య సారాన్నంతటినీ గ్రహించి కావ్య గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగాను, కథలోని పాత్రల ఔచిత్యానికి భంగం కలుగని రీతిలోనూ సమర్థవంతమైన స్వతంత్ర రచనగా వెలువరించారు. అందుకే కాబోలు భారతదేశంలో భారతంపై ఆంధ్రులకు ఉన్నంత అభిమానం మరి ఏ ఇతర రాష్ట్ర ప్రజలకు ఉండదేమో అనిపిస్తుంది. అది కవిత్రయంలోని ముగ్గురు కవులు తమ రచనా విధానం ద్వారా ఆ కావ్యానికి ఆపాదించిన విలువ అని చెప్పాలి.
ఇక వేదాలు భారతీయులకు పరమ ప్రమాణ గ్రంథాలు. మహాభారతం చతుర్వేద సారం, పంచమ వేదము అనే పేరు పొందింది. వేదాలు ఉపదేశించే ధర్మాలని అన్నింటినీ వ్యాసమహర్షి భారతంలో ఉపదేశించాడు. అందువల్లే భారతం భారతీయుల విజ్ఞాన సర్వం అయింది. ఈ స్థాయిని వీలైనంత పెంచే విధంగానే ఆద్యంతము శ్రీమదాంధ్ర మహాభారత రచన కూడా సాగింది. మహాభారత వైశిష్ట్యాన్ని కవిత్రయం వారు ఎలా విశ్లేషించారో తెలియజేయడమే ఈ శీర్షిక ప్రధాన ఉద్దేశ్యం. దీని నిమిత్తం డాక్టర్ సాగిరాజు సత్యనారాయణరాజు గారు 2001వ సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి PhD పట్టాను పొంది వెలువరించిన తమ సిద్ధాంత గ్రంథమైన Tikkana Drona Parvamu సమగ్రానుశీలనము అనే పుస్తకం నుండి విషయాలను సేకరించి వారి వాక్యాలనే ఎక్కువగా ఉపయోగిస్తూ పద్యగాన సహిత వ్యాఖ్యానాన్ని మీకు సవినయంగా సమర్పిస్తున్నది చేగొండి వీర వెంకట సత్యనారాయణమూర్తి. అయితే ఈ శీర్షికకు సంబంధించి చెప్పదలిచినదంతా ఒకేసారి వినిపించడం సాధ్యం కాదు కనుక రోజుకు ఒక పద్యము సంబంధిత వ్యాఖ్యానముతో మీ ముందుకు వస్తాను.